హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనము పిఐకి సంబంధించిన ప్రీవియస్ బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఇవి చూడండి, చాలా ఉన్నాయి ప్రీవియస్ బిట్స్ అనేది పిఐకి సంబంధించినవి అనమాట ఇవన్నీ. ఈ సబ్జెక్ట్ వచ్చేసి ఏపీలో two thousand nineteen TET cum T R T జరిగింది కదా ఫ్రెండ్స్ ఏపీలో. అప్పుడు ఈ సబ్జెక్ట్ అనేది ఫస్ట్ అప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది పిఐ అనేది. అప్పుడు అడిగిన బిట్స్ అనమాట ఇవి. నెక్స్ట్ తెలంగాణలో లాస్ట్ ఇయర్ డిఎస్సి జరిగింది కదా, ఆ ఇయర్లో కూడా అడిగిన బిట్స్ అనేది చూపిస్తాను. చూడండి, ఇవి తెలంగాణలో అడిగిన బిట్స్ అనమాట. ఇంకా ఉన్నాయి, ఆ రోజు పెన్ కనిపించక పెన్సిల్తో రాసేసాను. సో ఇవి తెలంగాణలో అడిగిన పిఐకి సంబంధించిన బిట్స్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ బిట్స్ గురించి ఈ వీడియోలో మనము డిస్కషన్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్రీవియస్ బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. మీరు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, టెట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా అని చెప్పి మీరు రిలాక్స్ అవ్వద్దు. ఎట్టి పరిస్థితుల్లో రిలాక్స్ అవ్వద్దు ఫ్రెండ్స్. ప్రతిరోజు చదువుకోవాల్సిందే. డిఎస్సి నోటిఫికేషన్ అనేది టూ మంత్స్లో పక్కాగా పడుతుంది ఫ్రెండ్స్, దాంట్లో డౌటే లేదు. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చినా చదువుకుందామంటే అస్సలు చదవలేము. అప్పుడు అసలు టెన్షనే వస్తుంది కానీ మనం ఫ్రీగా కూర్చొని చదువుకోవడానికి అవకాశం ఉండదు. నేను చెప్తున్నాను ముందుగానే, నోటిఫికేషన్ కోసం ఎదురు చూడొద్దు. ఆ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. నోటిఫికేషన్ వచ్చాక చదువుకుందాం అనేది అది మనసులో నుంచి తీసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఎక్స్పెక్ట్ వచ్చేసి హౌస్ వైఫ్గా ఉన్న స్త్రీలు మట్టుకి ఖచ్చితంగా చదవండి. అస్సలు మీ పనులు మీరు చూ చేసుకున్న తర్వాత మినిమం డైలీ త్రీ అవర్స్ అన్న కేటాయించండి. ఖచ్చితంగా త్రీ అవర్స్ కేటాయించండి. నోటిఫికేషన్ వచ్చే వచ్చే లోపే మనము ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ పర్సెంట్ అనే సిలబస్ అనేది కంప్లీట్ చేయాలి. ఖచ్చితంగా కంప్లీట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చాక చదువుదామన్నంటే అస్సలు అసలు అవ్వదు ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా. నోటిఫికేషన్ రాకముందే మనం సిలబస్ అనేది కంప్లీట్ చేస్తేనే మంచిది. సో చూడండి, ప్రీవియస్ బిట్స్ అనేది కొన్ని ఉన్నాయి, నేను ఇక్కడ రాసుకున్నాను డిఎస్సికి ఏదేది అడిగారని. సో అవి అనేది నేను ఈ వీడియోలో డిస్కషన్ చేస్తాను. ఒక ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share, subscribe. Like చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ పిఐ సిలబస్ చూపిస్తాను. సిలబస్ చూడండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి భారతదేశ విద్యా చరిత్ర, ఇది ఫస్ట్ చాప్టర్. నెక్స్ట్ వచ్చేసి ఉపాధ్యాయ సాధికారత. నెక్స్ట్ వచ్చేసి సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు. నెక్స్ట్ చట్టాలు హక్కులు, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం అంటే ఎన్సిఎఫ్. నెక్స్ట్ వచ్చేసి జాతీయ విద్యా విధానం. ఇది పిఐకి సంబంధించిన సిలబస్ అనమాట ఫ్రెండ్స్. ఇది అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది సిలబస్. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మనము ప్రీవియస్ బిట్స్ చూసుకున్నాక చాప్టర్ వైజ్గా అనేది నేను లెసన్స్ మీకు చెప్తాను. లెసన్స్ కంప్లీట్ అయిపోయినాక ప్రీవియస్ బిట్స్ కూడా చేద్దాం ఆ లెసన్కి సంబంధించినవి. సో ఫస్ట్ ఈ వీడియోలో మనం ప్రాక్టీస్ బిట్స్ చూ I mean డి ప్రీవియస్ బిట్స్ అనేది డిస్కషన్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ బౌద్ధుల కాలంలో బోధనా మాధ్యమం ఏంటి అని అడిగారు. ఆన్సర్ వచ్చేసి పాలీ, ప్రాకృతం. ఇవి ఉన్నాయి కదా, వేదకాలము, బౌద్ధ కాలం, జైన మత కాలంలో వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, బోధన ఎలా ఉండిద్ది అని చెప్పి మనకు ఒక చాప్టర్ ఉంది కదా ఫ్రెండ్స్, దానికి సంబంధించిన ఒక బిట్ అనేది ఇక్కడ రావడం జరిగింది డిఎస్సిలో. నెక్స్ట్, భారత విద్యా కమిషన్ నివేదిక పేరు ఏంటి? భారత విద్యా కమిషన్ ఉంది కదా, దానికి నివేదిక ఒక పేరు పెట్టే, ఏ నివేదిక పెట్టారంటే విద్య మరియు జాతీయ అభివృద్ధి. ఇది కొఠారి కమిషన్కి సంబంధించిన బిట్ అనమాట. నెక్స్ట్, రూసో ప్రకారం మానవ సమాజంలో అసమానతలు రెండు రకాలు. ఎవరి ప్రకారం సమాజంలో అసమానతలు రెండు రకాలు అంటే రూసో ప్రకారం. ఈ బిట్ రావడం జరిగింది, గమనించండి. నెక్స్ట్, ఆ రెండు రకాలు ఏమేంటి అంటే సహజ లేదా భౌతిక మరియు నైతిక లేదా కృత్రిమ అనమాట. నెక్స్ట్, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు యొక్క నేషనల్ స్టీరింగ్ కమిటీ చైర్మన్ ఎవరు? ఎస్పాల్. ఇది మనందరికీ తెలిసిందే, ఆల్రెడీ ఎన్సిఎఫ్లో చదువుకునే ఉంటాం. ఈ బిట్ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్, క్రెటినిజం. క్రెటినిజం అంటే ఏంటంటే అసమతుల్యమైన ఎండోక్రైన్ వల్ల ఏర్పడుతుంది. ఈ బిట్టు ఎందుకు వచ్చిందంటే TET cum T R T two thousand nineteen in ఏపీలో జరిగింది కదా, సో అప్పుడు సైకాలజీ అండ్ పిఐ రెండు కంబైన్డ్ అడి అడగడం జరిగింది ఆ టెట్కామ్ టీఆర్టీలో. సో అప్పుడు వచ్చిన బిట్ అనమాట ఇది. నెక్స్ట్, నగదు లావాదేవీల నిర్వహణ చేసే రిజిస్టర్లు ఏంటంటే ఆవర్జ పుస్తకం. ఈ రిజిస్టర్లు రికార్డులు రిజిస్టర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఉపాధ్యాయ సాధికారత అనేది మన పిఐలో సెకండ్ చాప్టర్గా ఉంది కదా, సో ఆ చాప్టర్లకు సంబంధించిన బిట్ అనమాట ఇది. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పాఠశాలలో నిర్వహించే రికార్డులు మరియు రిజిస్టర్లు అనమాట. ఈ ఖచ్చితంగా ఈ రికార్డులు రిజిస్టర్ల మీద అనేది డ్యాన్స్ షూర్గా ఒక బిట్ అనేది వస్తుంది, చూసుకోండి. పాఠశాల రికార్డులకు ఉండాల్సిన లక్షణాలు ఆరు, అవేంటి చూసుకోండి, ఈ లక్షణాలు ఇవి. నెక్స్ట్ అదేవిధంగా రిజిస్టర్ల రకాలు సాధారణమైనవి, ఆర్థికపరమైనవి, విద్యా సంబంధమైనవి, సామగ్రికి సంబంధించినవి, ఇవన్నీ రిజిస్టర్ల రకాలు అనమాట. ఈ రకాలు కూడా ఖచ్చితంగా అనేది బిట్ అనేది మనకు వస్తుంది ఈ టాపిక్ నుండి. ప్రీవియస్ డిఎస్సిలో లాగ్ బుక్ అంటే ఏంటని అడిగారు ప్రీవియస్ డి ఇదే విధంగా అదేవిధంగా మినిట్స్ బుక్ అంటే ఏందని అడిగారు. సో ఇవన్నీ రికార్డులు రిజిస్టర్ల మీద ఖచ్చితంగా ఒక బిట్ అనేది డ్యాన్స్ షూర్గా వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆవర్జ పుస్తకం అని అడిగారు, డిఎస్సికి అడిగారు. ఈ ఈ ఏరియా నుంచి ఒక బిట్ వచ్చింది. నెక్స్ట్ లాగ్ బుక్ చెప్పాను కదా ఇందాక, ఈ లాగ్ బుక్ కూడా మనకు రావడం జరిగింది ఈ ఏరియా నుంచి బిట్ అనేది. లాగ్ బుక్ అంటే ఏంటి? విద్యా సంవత్సరంలో పాఠశాలలో జరిగే ముఖ్య కార్యక్రమాలను సవివరంగా నమోదు చేసే పుస్తకం అనమాట. అంటే ఈ పుస్తకం భవిష్యత్తులో పాఠశాలలో జరిగిన కార్యక్రమాలను వివరించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది లాగ్ బుక్ అనేది. నెక్స్ట్ ఆవర్జ పుస్తకం అంటే ఏంది? తల్లికి పిల్లగా పిల్లలుగా నమో నగదు పుస్తకానికి ఆవర్జ పుస్తకం పిల్లల్లా చెప్పొచ్చు అనమాట. అంటే ఇప్పుడు తల్లికి పిల్లల ఎలాగ సంబంధం ఉంటుందో అదేవిధంగా నగదు పుస్తకానికి ఆవర్జ పుస్తకం అలా ఉంటుందన్నమాట సంబంధం. సో ఈ ఆవర్జ పుస్తకం అనేది దేనికి సంబంధించిందంటే నగదు పుస్తకానికి సంబంధించింది. అలాగా ఈ బిట్స్ అన్ని ఇంపార్టెంట్ చూసుకోండి. ప్రీవియస్ బిట్స్ అనేది మనం చూసుకుంటే ఖచ్చితంగా ఏ ఏరియా నుంచి ఎక్కువగా అడుగుతున్నాడో మనకు అర్థమవుతుంది. అందుకోసం నేను ఒక ఐడియా కోసమే నేను ఈ ప్రీవియస్ బిట్స్ అనేది చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మినిట్స్ బుక్ కూడా అడిగారు. మినిట్స్ బుక్ అంటే ఏంది? స్టాఫ్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలు ఆచరించవలసిన విధులు ఈ స్టాఫ్ మీటింగ్ మినిట్స్ బుక్లో నమోదు చేస్తారనమాట. మనం ఒక స్టాఫ్ మీటింగ్ జరిగిద్ది కదా, ఆ స్టాఫ్ మీటింగ్లో ఏమేమి నిర్ణయాలు తీసుకున్నాం, ఏమేమి విధులు చేద్దాం అనుకున్నాం, ఆచరించాల్సిన విధులు ఉంటాయి కదా, అవన్నీ దానికి సంబంధించినవి అన్నీ ఈ మినిట్స్ బుక్లో రాసుకుంటారనమాట. అది మినిట్స్ బుక్ అంటే. ఓకే, అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇదిగో చూడండి, ఇందాక చూసిన బిట్టే కదా ఇది మనం. ఇదిగో నగదు లావాదేవీల నిర్వహణ చూసే రిజిస్టర్ ఆవర్జ పుస్తకానికి సంబంధించింది. నెక్స్ట్ నెక్స్ట్ ఇదిగోండి, ఇది చూద్దాం. ఇక్కడ చూడండి, విద్యారంగంలో సమస్యలపై ఏర్పడిన తొలి కమిషన్ ఏది అని అడిగారు. విద్యారంగంలో సమస్యలపై ఏర్పడిన తొలి కమిషన్ ఏదంటే హర్టాక్ కమిటీ అనమాట. ఏ కమిటీ అంటే హర్టాక్ కమిటీ. కమిటీల గురించి కూడా ఒక బిట్ రావడం జరిగింది. అదేవిధంగా ఈ బిట్ కూడా అడిగారు ఫ్రెండ్స్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నిలుపుదల, వృధా స్తబ్దత అనే ఇది ఇవి ఎవరికి సంబంధించిందంటే హర్టాక్ కమిటీకి సంబంధించింది అనమాట. వృధా అంటే అపవ్యయము, స్తబ్దత అంటే నిలుపుదల. ఇంగ్లీష్లో వేస్టేజ్ అంటాం, స్టాగ్నేషన్ అంటాం అనమాట ఇంగ్లీష్లో. సో వీటి మీద కూడా బిట్ రావడం జరిగింది, గమనించాలి. నెక్స్ట్ ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, విద్యారంగంలో సమస్యలపై ఏర్పడిన తొలి కమిషన్ ఏదంటే హర్టాక్ కమిటీ. అదేవిధంగా హర్టాక్ కమిటీలో ఉప కమిటీ ఏది అని అడిగారు. హర్టాక్ కమిటీలో ఉప కమిటీ ఏదంటే సైమాన్ కమిషన్ అనమాట. ఈ హర్టాక్ కమిటీ అనేది నైన్టీన్ ట్వంటీ నైన్లో ఏర్పడింది. ఈ సైమాన్ కమిషన్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీ సెవెన్ అనమాట. నైన్టీన్ ట్వంటీ సెవెన్ దీని ఉప కమిటీ ఏదంటే సైమాన్ కమిషన్ అనమాట. నెక్స్ట్ ఇంకా ఇది చూడండి, అలీగఢ్ మహమ్మదీన్ ఆంగ్లో ఓరియంటెడ్ కళాశాలను స్థాపించింది ఎవరు? చీ స్థాపించిన సంవత్సరం అడిగారు. ఆన్సర్ వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. నెక్స్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ సంవత్సరంలో పాఠశాలలో విద్యార్థులు ఫీజు చెల్లించే పద్ధతి అనేది ఎవరికి సంబంధించిందంటే వుడ్ డిస్పాచ్లో వచ్చిందనమాట ఈ పద్ధతి. సో ఇక్కడ ఓ బిట్ రావడం జరిగింది. ఈ కమ్ ఈ కమిటీలు కమిషన్ల గురించి కూడా ఓ బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మన ఆల్రెడీ మన సిలబస్లో ఉంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ యోగా అనే పదం యూజ్ అనే మూల మూలం నుండి వచ్చింది. ఇక్కడ యూజ్కు మూలమైన భాష ఏదంటే సంస్కృతం అనమాట. ఈ బిట్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ మోడల్ స్కూల్స్ మీద ఒక బిట్ అడిగారు. మోడల్ స్కూల్స్ అనేది ఇది స్కూల్, ఇది దీని ఎయిమ్ ఏంటంటే గ్రామీణంలో ఉన్న విద్యార్థులు ప్రతిభావంతులు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిందనమాట ఈ మోడల్ స్కూల్స్ అనేది. అదే ఇక్కడ అడగడం జరిగింది. ప్రతిభావంతులైన గ్రామీణ విద్యార్థులకు గుణాత్మకమైన విద్యను అందించడానికి ఈ మోడల్ స్కూల్స్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇది ఎప్పుడు ప్రారంభం చేశారంటే టూ థౌజండ్ థర్టీన్లో ప్రారంభం చేయడం జరిగింది. నెక్స్ట్ విలువలను అధ్యయనం చేసే శాస్త్రం. విలువలను అధ్యయనం చేసే శాస్త్రం ఏంటంటే ఆక్సియాలజీ. నెక్స్ట్ పాఠశాల స్టాటిస్టికల్ స్టాటిస్టిక్ స్టకల్ రిజిస్టర్ సాధారణ రకానికి చెందింది. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, రిజిస్టర్ రకాలు ఉంటాయి కదా, ఇది ఇప్పుడు ఈ రిజిస్టర్ వచ్చేసి ఇది ఏ రకానికి చెందింది అని అడిగాడు అడిగాడు అనమాట ఇక్కడ. సో ఆన్సర్ వచ్చేసి సాధారణ రకానికి చెందింది. నెక్స్ట్ ద్రావిడ భాషలో అత్యధికులు మాట్లాడే భాష తెలుగు భాష. ఈ బిట్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్కు మరొక పేరు ఏంటని అడిగారు. ఏం పేరు అంటే మొదలయార్ కమిషన్ అనమాట. మొదలయార్ కమిషన్ అన్న సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అన్న ఒకటే, nineteen fifty to fifty three అనమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక బిట్ రావడం చూద్దాం. చూడండి, ఇది కూడా అడిగారు, తెలంగాణలో అడిగారు ఈ బిట్టు. వార్తా విద్యా విధానానికి మరో పేరు ఏంటి? బేసిక్ విద్యా విధానం అనమాట. ఈ బేసిక్ విద్యా విధానాన్ని ఎవరు ప్రతిపాదించారంటే గాంధీజీ ప్రతిపాదించడం జరిగింది. ఏ ఇయర్లో అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో. అప్పుడు ఇది పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఈ బేసిక్ విద్యా విధానం రూపొందించేటప్పుడు వార్దా అనేది మహారాష్ట్రలో ఉందన్నమాట. ప్రజెంట్ వచ్చేసి గుజరాత్లో ఉందని గమనించాలి. ప్రజెంట్ గుజరాత్ గుజరాత్ గుజరాత్కి చెందిందనమాట ఈ వార్దా విద్యా విధానం అనేది. ఇతను గాంధీజీ ఏ సూత్రాన్ని చెప్పాడంటే స్వయం సమృద్ధి అనే సూత్రాన్ని. ఈ బేసిక్ విద్యా విధానం అసలు బేసిక్ విద్యా విధానం అంటే ఏంటంటే అభ్యసించు సంపాదించు లేదా సంపాదిస్తూ అభ్యసించు అని అంటాం కదా. కొంతమంది ఉంటారు కదా, చదువుకుంటూ జాబ్ చేస్తూ చదువుకుంటారు, లేదా చదువుకుంటూ జాబ్ చేస్తూ అలా ఉంటారు కదా. ఆ సూత్రాన్ని చెప్ప చెప్పడం జరిగింది ఎవరంటే గాంధీజీ అనమాట. స్వయం సమృద్ధి అనే సూత్రాన్ని చెప్పడం జరిగింది గాంధీజీ. సో అభ్యసించు సంపాదించు లేదా సంపాదిస్తూ అభ్యసించు అనే సూత్రాన్ని కనిపెట్టడం జరిగింది గాంధీజీ గారు. సో ఇది దాని మీనింగ్ ఇదనమాట. బేసిక్ విద్యా విధానం అంటే అది దాని మీనింగ్. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక చూడండి, విద్యకు సంబంధించిన విద్య ఏకధ్రువ ప్రక్రియ, ద్విధ్రువ ప్రక్రియ, త్రిధ్రువ ప్రక్రియలు ఉంటాయి కదా, మూడు ప్రక్రియలు ఉంటాయి కదా, వాటి మీద ఒక బిట్ రావడం జరిగింది ఆ ఏరియా నుంచి. జాన్ డూయి ప్రకారం విద్య అనేది జాన్ డూయి ప్రకారం విద్య అనేది ఏ ప్రక్రియకు చెందింది? ఏకధ్రువ, ద్విధ్రువ, త్రిధ్రువ అని అడిగారు. ఇది తెలంగాణ డిఎస్సిలో లాస్ట్ ఇయర్ డిఎస్సిలో అడగటం జరిగింది, గమనించాలి ఫ్రెండ్స్. ఇది ద్విధ్రువ ప్రక్రియకు చెందింది అనమాట. జాన్ డూయి ప్రకారం విద్య అనేది ద్విధ్రువ ప్రక్రియకు చెందింది. ద్విధ్రువ ప్రక్రియ అంటే ఏంది ఇక్కడ? ఉపాధ్యాయ, విద్యార్థి, సమాజం అనమాట. వీళ్ళు ముగ్గురుంటే ద్విధ్రువ ప్రక్రియ. ఎవరి ప్రకారం? జాన్ డూయి. ఇతను అమెరికాకి చెందిన వ్యక్తి అనమాట. ఇతను వ్యవహారిక సిద్ధాంతవాదాన్ని కూడా ప్రతిపాదించడం జరిగింది. Very very important John Dewey గురించి. నెక్స్ట్ ద్విధ్రువ ప్రక్రియ అంటే ఏంటి? ఉపాధ్యాయుడు, విద్యార్థి. ఈ ద్విధ్రువ ప్రక్రియను ఎవరు కనిపెట్టారు? జాన్ ఆడమ్స్ అనమాట. ఏకధ్రువ అనేది ఎవరేం చెప్పలేదు, ఇది అతి పురాతనమైన పద్ధతి ఏకధ్రువ ప్రక్రియ అనేది. ఇక్కడ టాపిక్ వచ్చింది కాబట్టి ఇది కూడా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ చూడండి, బహుళార్థక సాధక పాఠశాలలు అనేది ఎవరు ఎవరు కని ఈ బహుళార్థక సాధక పాఠశాల అనేది ఏ కమిషన్లో చూడొచ్చు అంటే సెకండరీ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు ఈ కాలంలో బహుళార్థక సాధక పాఠశాల అనేది ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్, ఇది చూడండి ఎన్సిటి అనమాట.
ఎన్సిటి జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అంటే National Council for Teacher Education. N C T abbreviation వచ్చేసి National Council for Teacher Education. ఇది నైన్టీన్ సెవెంటీ త్రీలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఎన్సీఈఆర్టీ ఆధ్వర్యంలో ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ ఏరియా నుంచి బిట్ ఎలా వచ్చిందంటే ఇవి చూడండి, ఇదిగోండి, దీని ప్రధాన కార్యాలయం వచ్చేసి ఢిల్లీ అనమాట. ఇది నార్త్ సైడ్ ఏముంటుంది, అలాగే సౌత్ సైడ్ ఏముంటుంది, ఈస్ట్ సైడ్ వెస్ట్ సైడ్ ఏముంటాయి అని చెప్పి అడగటం జరిగింది. ఇది అడిగారు, ఇది అడిగారు. చూడండి, రెండు సార్లు అడిగాడు ఈ బిట్టు, రెండు సార్లు అడగటం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ నేను గుర్తు కోసం రాసుకున్నాను చూడండి. ఇక్కడ పైన ఎప్పుడైనా నార్త్ ఉంటుంది కదా, నార్త్ సౌత్ వెస్ట్ ఈస్ట్ అనమాట. నార్త్ వచ్చేసి జైపూర్ ఉంటుంది, సౌత్లో వచ్చేసి బెంగళూరు ఉంటుంది, వెస్ట్లో వచ్చేసి భోపాల్ ఉంటుంది, ఈస్ట్లో వచ్చేసి భువనేశ్వర్ ఉంటుంది అనమాట. ఇది కూడా ఇంపార్టెంట్ చూసుకోండి. ఈ ఏరియా నుంచి ఒక బిట్ టూ టైమ్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్ డిఎస్సికి, చూడండి. సో ఇది అడిగారు, తూర్పు ప్రాంత ప్రధాన కార్యాలయం ఏదంటే భువనేశ్వర్ అనమాట. ఎన్సిటి, ఇది ఎన్సిటికి సంబంధించిన కార్యాలయాలు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇది ఎన్సిటికి సంబంధించింది. సో ఎన్సిటి తూర్పు ప్రాంత ప్రధాన కార్యాలయం ఏదంటే భువనేశ్వర్. అలాగే పడమర ప్రాంత ప్రధాన కార్యాలయం అంటే భోపాల్. సో భోపాల్, భువనేశ్వర్, జైపూర్, బెంగళూరు, ఇది ఎన్సిటికి సంబంధించింది అనమాట. నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, ఎస్సీఆర్టీకి సంబంధించింది. ఎస్సీఈఆర్టీ అనమాట. ఈ ఎస్సీఆర్టీలో ఇది ఎస్సీఆర్టీకి అనుబంధ దేశంలో ఐదు నగరాల్లో ఆర్ఐఈ అంటే రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉన్నాయి కదా, దానికి సంబంధించిన ఒక నగరాలకు సంబంధించింది ఒకటి అడిగారు అనమాట. ఇది దీని గురించి అడిగారు, షిల్లాంగ్ గురించి అడిగారు అనమాట. ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా దేశంలోని దేశంలోని ఐదు నగరాలు ఆర్ఐ ఆర్ఐఈ ఉన్నాయి కదా, లేనిది ఏంటి అని అడిగారు. సో ఉన్నాయి చూద్దాం. అజ్మీర్, భోపాల్, భువనేశ్వర్, షిల్లాంగ్, మైసూర్. ఇవి ఇది ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ఐదు ఆర్ఐ ఆర్ఐఈ అనమాట, అంటే రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఇవి. బిట్ ఎలా అడిగాడంటే ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా దేశంలో లేని నగరాలు ఏంటి కింద వాటిలో అని అడిగాడు. సో ఉన్నాయి గుర్తుంటే లేని ఆటోమేటిక్గా చెప్తాం జరుగుతుంది. ఇలా ఈ ఏరియా నుంచి ఒక బిట్ వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక నిర్వచనం ఇచ్చారనమాట. ఎస్సీఏ వాళ్ళకి అడిగారు ఇది. శిశువు ఇది చూడండి, ప్రజల అవసరాలకు ఆశయాలకు తగ్గట్లుగా ఉండేదే విద్య అని చెప్పింది ఎవరంటే డిఎస్సి కోటార్ అనమాట. ఇది ఎస్సీఏ వాళ్ళకి అడగటం జరిగింది ఫ్రెండ్స్ ఈ బిట్టు. ఈ నిర్వచనాల మీద కూడా ఖచ్చితంగా అనేది ఒక బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది నిర్వచనాల నుంచి. ఈ నిర్వచనాల మీద ఒక వీడియో అనేది చేయడం జరిగింది నేను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదనమాట నిర్వచనాలు. నిర్వచనాలు కూడా మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇదిగో చూడండి, డిఎస్సి రెండు వేల పన్నెండులో అనమాట ఇది ఇది అడగటం కూడా జరిగింది. డిఎస్సి రెండు వేల పన్నెండులో కూడా ఈ సిలబస్ పెట్టారు అప్పుడు అప్పుడు ఈ బిట్ అడగటం జరిగింది నిర్వచనాల మీద, జాన్ డూయి గురించి అడగటం జరిగింది.
నెక్స్ట్ ఇది చూడండి, వేదకాలంలో విద్య, వేదకాలంలో విద్య, బౌద్ధ కాలంలో విద్య, మధ్యయుగ కాలం నాటి విద్యలు, ఇవి కూడా చూసుకోండి. ఖచ్చితంగా ఏరియా నుంచి కూడా ఒక బిట్ వస్తుంది. ఇక్కడ వచ్చిన బిట్ నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, మధ్యయుగం మధ్యయుగంలోని విద్యా విధానము, ఈ ఏరియా నుంచి బిట్ ఒక బిట్ వచ్చింది. ఏదంటే మక్తాబులు అనగా ఏంటి? ముస్లిం కాలం విద్యా విధానంలో మక్తాబులు అనగా ప్రాథమిక విద్యా కేంద్రాలు, అంటే ఎలిమెంటరీ అనమాట. మదర్సాలు అంటే ఉన్నత పాఠశాల అనమాట. ఈ బిట్ వచ్చింది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ ఇవి చూడండి ఫ్రెండ్స్, విద్యా కమిషన్ సిఫార్సు మేరకు ఉపాధ్యాయుల వృత్యంతర విద్య కోసం వివిధ రాష్ట్రాల్లో స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏర్పాటు చేయబడ్డాయి. అంటే ఇక్కడ బిట్ ఏమడిగాడంటే ఏ సిఫార్సు మేరకు ఉపాధ్యాయుల వృత్యంతర విద్య కోసం వివిధ రాష్ట్రాల్లో స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏర్పాటు చేయబడ్డాయి అంటే విద్యా కమిషన్ సిఫార్సు మేరకు అనమాట. అంటే nineteen sixty one sixty six. ఈ ఎస్ఐని పంతొమ్మిది వందల అరవై ఏడు జూలై ఇరవై ఇరవై ఏడున ఎస్సీఆర్టీగా మార్చడం జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, గార్గి, మైత్రేయి, ఇంద్రాణి విదూషీమణులు ఏ కాలానికి చెందిన స్త్రీలు అని అడిగారు. వేద కాలానికి చెందిన స్త్రీలు అనమాట. ఈ బిట్ కూడా అడగడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ సిఫార్సు మేరకు ఎన్సీఈఆర్టీని ఏర్పాటు చేశారు. ఈ సిఫార్సు మేరకు ఎన్సీఈఆర్టీని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ బేసిక్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇందాక, సంపాదిస్తూ అభ్యసించు, అభ్యసించు సంపాదించు అని, అంటే స్వయం సమృద్ధి అనే సూత్రాన్ని గాంధీజీ చెప్పడం జరిగింది. నెక్స్ట్ కార్యకారణవాదుల ప్రకారం విద్య అనేది గుప్త నిధి మరియు మేనిఫెస్టోకి దోహదపడుతుంది. ఎవరి ప్రకారం? కార్యకారణవాదుల ప్రకారం. ఇదన్నమాట ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, వేదకాలంలో పురుషులతో సమానంగా స్త్రీలకు విద్యను అందించేవారు. గొప్ప విద్వాంసులు విదుషీమణులు ఉండేవారు. గార్గి, మైత్రేయి, లోపముద్ర, ఇంద్రాణి మొదలైన గొప్పవారు ఉండేవారు. సో ఏ కాలం అంటే వేదకాలంలో. ఈ బిట్ రావడం జరిగింది, గమనించాలి టీఎస్సీలో. సో ఇది ఫ్రెండ్స్, మనము లెసన్స్ వైజ్గా చాప్టర్ వైజ్గా అనేది ఫస్ట్ మనం అయితే ప్రాక్టీస్, మనం ఈ లెసన్స్ చెప్పుకున్నాకే ప్రాక్టీస్ బిట్స్ అనేది చేద్దాము. చూడండి ఇదనమాట. ఇవన్నీ ఆల్రెడీ నేను చదివాను, మీకు చెప్పేటప్పుడు కూడా ఇంకోసారి నాకు రివిజన్ అయ్యిద్ది. సో ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.